పిల్లలున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో యూస్ఫుల్ అండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ అన్బాక్సింగ్ వీడియోలో నా చావుకు వచ్చేటట్టున్నాయి. జస్ట్ స్లిప్ అయి నా ఫింగర్ తగిలింది, కొంచెమే కట్టింది, కాకపోతే లోతుగా కట్టింది. ఇంకా బ్లడ్ ఆగలేదు చూడండి. వీడియో ఆఫ్ చేసి కొంచెం స్లో అయిన తర్వాత దాని మీద పసుపు అయితే అంటించాను. నాకు కొంచెం ఆత్రం ఎక్కువ, ఇలాంటివి చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక తింగర పని చేసి మా వాడి చేత తిట్టించుకుంటూ ఉంటాను. ఇప్పుడు కూడా అంతే. నా గురించి ఎందుకులే కానీ ఈ వీడియో విషయానికి వస్తే ఇవి రెండు వచ్చేసి లంచ్ బాక్స్ అనమాట. ప్యాక్ ఆఫ్ 2 వచ్చాయి, ప్లాస్టికే కాకపోతే కొంచెం బెస్ట్ క్వాలిటీ. స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి బడ్జెట్లో కావాలి అంటే అవైతే ప్రిఫర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదైతే ఒకటే వస్తుంది, కొంచెం కాస్ట్లీ, stainless steel అనమాట. వెయిట్ అయితే చాలా ఉంది, క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. కింద స్టోరేజ్ ఉంది మనం స్పూన్స్ పెట్టుకోవడానికి. లాక్స్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి, లీకేజ్ అయితే అస్సలు అవ్వదు. బడ్జెట్ లో కావాలంటే ప్యాక్ ఆఫ్ 2 వచ్చాయి కదా, అవి ఆర్డర్ చేసుకోండి. లేదు మాకు బెస్ట్ క్వాలిటీ కావాలంటే ఇది ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్లో ఏవి ఆర్డర్ చేసినా కమ్యూనిటీలో పోస్ట్ చేసి లింక్స్ అయితే ఇస్తాను. జస్ట్ టచ్ చేస్తే మీకు ఆ ప్రొడక్ట్ చూపిస్తుంది, అక్కడ నుంచి మీరు కొనుక్కోవడమే. అది మ్యాటర్. ఉంటే బాయ్.